Audio Jungle. Audio Jungle.
Sardar Sarvai Papanna ఆశయాలను సాధిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. సర్దారు సర్వాయి పాపన్న 374వ జయంతిని పురస్కరించుకుని యాదాద్రి జిల్లా గుండాల మండలంలోని ఆదివారం సర్దారు సర్వాయి పాపన్న విగ్రహాన్ని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్తో కలిసి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాపన్న విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ పాపన్న ఆశయాలను సాధిస్తామని, ఆయన చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని అన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో అందరూ ఐక్యతతో ముందుకు సాగి రాజ్యాధికారంలో భాగంగా ముందుకు సాగాలని అన్నారు.
గెలిపించారు కాబట్టి మీ పక్షాన అక్కడ అసెంబ్లీలో గొంతిప్పగలుగుతున్నా, మీ పక్షాన నేను మనకు రావాల్సినటువంటి నిధుల విషయంలో కూడా కొట్లాడగలుగుతున్నా. ఇవాళ గుండాలకు నవాబ్పేట నీళ్ళు రావాలని చెప్పి మొన్న అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రులు కొట్లాడి దానికి 160 కోట్లు కూడా కేటాయించడం జరిగింది. మీ బిడ్డగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంతాన్ని మీ అందరి ఆశీస్సులతోటి ఎక్కువ అభివృద్ధి చేయడానికి తప్పకుండా నేను ఉంటా. కాబట్టి ఏదైతే 350 సంవత్సరాల కింద ఏ ఆయుధం లేకుండా, ఏ వాట్సాప్ లేకుండా, ఏ మెసేజ్ లేకుండా, ఏ రకంగా అయితే సైన్యాన్ని తయారు చేసుకొని గోల్కొండ కోట మీద, కిల్లా మీద జెండా, బహుజనుల జెండా ఎగిరేసిందో దాన్ని స్ఫూర్తి తీసుకొని రేపు స్థానిక సంస్థల్లో మనం భారీ మెజార్టీతో గెలిపించుకుంటే, మన బిడ్డలను గెలిపించుకుంటే తప్పకుండా బహుజన రాజ్యం వస్తుంది. ఎదుటి వాళ్ళని మనం దీన్ని నిందించాల్సిన అవసరం లేదు. మనం మనం సపోర్ట్ చేసుకొని, మనం మనం సహకరించి అందరం కలిసికట్టుగా రాజ్యాధికార దిశగా పయనిద్దాం. దానికి మనందరం కలిసికట్టుగా నడుం బిగిద్దాం. మనకి ఇంతమంది పెద్దలు మన సహకారం ఉన్నది, మనందరం కూడా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇలా నిజంగా మన బహుజనులంతా కూడా ఏకమై రాజ్యాధికారం దిశగా పోతే వేరే వాళ్ళని వద్దంటారా? ఇప్పుడే మళ్ళీ చెప్పిండు, మనం కావాలనుకుంటే ధర్మభిక్ష గారు 420 మందిలో కూడా గెలవగలిగిందంటే ఆ రోజు మనందరం ఏకమైనాం కాబట్టి గెలవగలిగినాం. మరి నేను అంటున్నా, ఎలక్షన్లప్పుడే కులాలంటారు, ఎలక్షన్లప్పుడే మతాలంటారు. మరి ఇవాళ వేదిక మీదకి మరి అన్న మన కులస్తులు ఎందుకో రాలేదు? మరి ఏ ముఖం పెట్టుకొని రేపు ఓట్లకు వస్తారు? ఆ రోజు వచ్చి నేను గౌడన్నను, ఆ రోజు వచ్చి నేను మంగళన్నను, ఆ రోజు వచ్చి సాకరని అంటారు. మరి ఇలా మన బహుజన చక్రవర్తిని జయంతి ఈ ప్రాంతానికి ఒక ఆదర్శంగా, ఒక కోటగా తయారు చేసి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే మరి ఎందుకో గౌడన్నలు రాలేదు? పట్టు మరి 100 మంది కానొస్తలేరు, వేల లక్షల సంఖ్యలో కాని రాలేదా? మన పౌరుషం ఎక్కడ పోయింది? ఓట్లప్పుడే వస్తారు, ఓట్లప్పుడే నేను గౌడ్ అంటారు, ఓట్లప్పుడే నేను కుర్మ అంటారు, ఓట్లప్పుడే నేను యాదవ్ అంటారు. ఇదేనా? మరి ఇలాంటి సమయం, ఇలాంటి ఎన్నో వ్యాపారాలకు వచ్చి ఇలా ఒక చక్రవర్తి విగ్రహావిష్కరణ పెడితే మరి రాని వాళ్ళు రేపు ఏ రకంగా కులం పేరు చెప్పుకొని ముందుకు వస్తారో మీరు ఆలోచన చేయాలి. ఓట్ల కోసం కాదు, ప్రాంత అభివృద్ధి కోసం, ప్రాంతం కోసం కష్టపడే వాళ్ళను రేపు మీరు కూడా కడుపులో పెట్టి చూసుకోవాలి, కడుపులో పెట్టి ఆదరించాలి. అప్పుడే మనం రాజ్యాధికార దిశగా పోతాం. కాబట్టి మన స్ఫూర్తి సర్దార్ సర్వాయి పాపన్న మన ప్రాంతం వాడు, మన ప్రాంత చరిత్రను ఈ రకంగా మెసేజ్ ఇస్తే మన రాబోయే తరాలకు, మన యువకులకు, మన పిల్లలకు ఒక ఆదర్శవంతంగా, ఒక పోరాట పటిమగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను ఇంకా కూడా పెద్ద ఎత్తున నిర్వహించుకొని రేపు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా బహుజనులు ఐక్యం కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి కాలాతీతమైంది. పాపం చూసినా కానీ 350 సంవత్సరాల కింద చేసినటువంటి పోరాట పటిమ ఇప్పటికీ మనకు ఉనికి పుచ్చుకోవాలంటే ఇలాంటి విగ్రహాలు కానీ ఇలాంటి కార్యక్రమాల ద్వారా తెలియపుచ్చుకోవచ్చు. ఆ రోజు 1960, 1650 ఆగస్టు 18 తారీఖున ఇక్కడ మన ప్రాంతంలో జనగామ జిల్లాకు సంబంధించిన రాంపల్లి అగ్రకులంలో పుట్టలే, ధనికునింట్లో పుట్టలే, వ్యవసాయ కుటుంబంలో వృత్తిని నమ్ముకొని తాడు నెక్కినటువంటి ఆ వ్యక్తి ఏ రకంగా ఆ రోజు ప్రజలు కడుతున్నటువంటి ట్యాక్స్లే పన్నులే కానీ, అక్కడ ఉన్నటువంటి మొఘలాయిలు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ వాటిని ప్రత్యక్షంగా చూసి సోదరులతో సోదరు కళ్ళు మనవాళ్ళు కళ్ళు అమ్ముతుంటే ఆ ముష్కర్లు వచ్చి కళ్ళు తాగి డబ్బులు ఇమ్మని అడిగితే కాలితో తంతే అక్కడనే గౌడన్న తన్నటువంటి కళ్ళు గీసే కత్తి తీసి ఎంబడే మడినటువంటి వీర యోధుడు. మరి ఆ రోజు తన అనుచరులున్నటువంటి బహుజనులతోటి 12 మందితోటి 12,000 మంది సైన్యాన్ని తయారు చేసినటువంటి సర్వాయి పాపన్న, మరి మనకేమైంది? మనమెందుకు సైన్యం తయారు చేస్తలేము? మనమెందుకు రాజ్యాధికారంగా పోతలేము? ఆ రోజు అలాంటి రోజుల్లో జర్నీ చేయడానికి ఇలాంటి కార్లు కూడా లేవు. గుర్రాల ద్వారా 12 మంది, ఇప్పుడే మా సోదరుడు చెప్పిండు, చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి అందరు కలిసి ఎన్ని రోజులు మనం ఈ రకంగా పీడించబడదాం, మనం ఎక్కే తాళ్లకు మనం ఎందుకు పన్ను చెల్లించాలి, మన సొమ్ము తాగి మననే తన్నిపోయే వాళ్ళను మనం ఎలాగా తలదన్నాలనే ఉద్దేశంతో ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ఇవాళ భువనగిరి కిల్లతో పాటు గోల్కొండకు ఒక చక్రవర్తి అయిందంటే మన బహుజనులకందరికీ గర్వకారణం. ఆయన స్ఫూర్తితోటి మనం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఆ రోజు నాకెందుకు లేదనుకుంటే ఇలా గోల్కొండ చరిత్ర, గోల్కొండ కిల్లా 7 నెలలు ఏలినటువంటి ఒక వీర చక్రవర్తిగా పేరుగాంచి మన జాతికి గర్వంగా చెప్పుకునే వ్యక్తిగా చేసింది. కాబట్టి మనం ఆయన స్ఫూర్తిగా తీసుకొని తప్పకుండా రాబోయే రోజుల్లో ప్రతి యువకుడు సర్వాయి పాపన్న ఆదర్శంగా ముందుకెళ్తే రాజ్యాధికారం మనదే వస్తుంది. ప్రభుత్వాలు ఏదొచ్చినా బహుజనులకు పెద్దపీట వేయాలి. ఏ ప్రభుత్వం ఉన్నా బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం పాటుపడాలి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నిజంగా కూడా బహుజనులందరినీ ఉద్ధరించడానికి మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో కూడా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీలకు పెద్దపీట వేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. అదేవిధంగా కార్పొరేషన్లో కూడా గీతా కార్మికులకు ప్రత్యేక నిధులు పెట్టి తప్పకుండా గీతా వృత్తిని ఆదుకోవాలని చెప్పి, మొన్ననే తాటి చెట్టు నుంచి పై కింద పడితే కూడా ప్రమాదం జరగొద్దని చెప్పి కొత్త తాటి చెట్టు మోకు విధానాన్ని కూడా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదే కాకుండా గీతన్నలకు ఖచ్చితంగా అండ ఉండడం కోసం గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే 50 సంవత్సరాలకే మోకాలు లేస్తలేవని చెప్పి వాళ్ళకు కూడా పెన్షన్ విధానం పెట్టింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు 50 సంవత్సరాలకే పెన్షన్ పెట్టాం. అదేవిధంగా తాడు నుంచి ఎవరైనా ప్రమాదం వచ్చి చనిపోతే కూడా 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసి ఇస్తున్నాం. దాంట్లో కూడా ఏమైనా వెనుక ముందైతే కూడా తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి చనిపోయిన వారం రోజుల్లోనే వాళ్ళకి ఎక్స్గ్రేషియా రావాలి, ఎక్కువ మోతాదులో వచ్చే, ఎక్కువ కూడా వచ్చే విధంగా మేము కష్టపడతాం. కాబట్టి ఇప్పుడే మా తీన్మార్ మల్లన్న కానీ మా డాక్టర్ గారు చెప్పినట్టుగా మనం ఏకమై మనం కొట్లాడాలి. వాళ్ళు 10 మంది ఉన్నారు, వాళ్ళు ఐదుగురు మంత్రులు ఉన్నారు, వాళ్ళు ఎమ్మెల్యే అంటే మనం ఏకం కాకపోతే వాళ్ళు మంత్రులు అవుతారు, వాళ్ళు ఎంపీలు అవుతారు, వాళ్ళే ఎమ్మెల్సీలు అవుతారు, వాళ్ళే రాజ్యసభ అవుతారు, వాళ్ళే అవుతారు. మనం వాళ్ళని దూషించొద్దు, మనం కావాలని కొట్లాడాలి. మొన్న మీరందరూ ఆదరించారు, మీ బిడ్డగా, మీ బహుజన బిడ్డగా, మా బిడ్డ బీర్ల వేస్తే మాకు ఇక్కడ పనులైతే అని చెప్పి నన్ను ఆదరించారు. అట్లే రాబోయే రోజుల్లో కూడా మన బిడ్డలను మీరు ఆశీర్వదించాలి. మొన్న మీరు ఇక్కడ నేను ఇలా మాట్లాడుతున్నంటే మీరందరూ మీ బీసీ బిడ్డ, మీ బహుజన బిడ్డ అని చెప్పి అన్ని కులాలు కూడా నన్ను ఇలా భారీ మెజార్టీతో గెలిపించారు. కాబట్టి మీ పక్షాన అక్కడ అసెంబ్లీలో గొంతిప్పగల.